Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు వీరందరి ఖాతాల్లో పదిహేను వేల రూపాయలకు సంబంధించి ఈ ఐదు పేపర్లు అనేది మీరు ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. అయితే ఏ ఐదు పేపర్లు ఇవ్వాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో ఈ పదిహేను వేల రూపాయలు ఎందుకు వేస్తున్నారు ఏంటి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఫ్రీ బస్సు పథకాన్ని అయితే ప్రారంభించిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. అయితే మనకు లేడీస్ ఎవరైతే ఉన్నారో సో ఈ లేడీస్ అందరికీ ఏంటంటే ఫ్రీ బస్ అనేది కల్పించారు. అయితే ఈ ఫ్రీ బస్సు కారణంగా చాలామంది ఆటో వారు నష్టపోతున్నారు అనే ఉద్దేశంతో ప్రభుత్వం వారి వీరికి సంబంధించినటువంటి సమస్య ఏదైతే ఉందో దానిపై ఫోకస్ చేసి వీరి కోసం ఒక కొత్త పథకాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ పథకం పేరు వచ్చేసి మనకు వాహన మిత్ర అని పేరు పెట్టారు. ఈ పథకానికి సంబంధించి ఆటో, మ్యాక్సీ, క్యాబ్ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి రేపటి నుండి అయితే ఇవి ఈ ప్రూఫ్స్ అనేది ఇచ్చి మీరు అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అయితే అప్లై అనేది ఎక్కడ చేసుకోవాలి ఏంటి దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే మనకు ఈ ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి మీరేంటంటే సచివాలయానికి వెళ్ళాల్సి అయితే ఉంటుంది. సచివాలయానికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా ఆధార్తో లింక్ అయినటువంటి మొబైల్ ఓటీపీ లేదా బయోమెట్రిక్ వేయాల్సి అయితే ఉంటుంది. ఒకటి మీరు ఆధార్ కార్డ్ అనేది తీసుకుని వెళ్ళాల్సి అయితే ఉంటుంది. అలాగే రైస్ కార్డ్ అనేది తీసుకుని వెళ్ళాల్సి అయితే ఉంటుంది. అయితే డ్రైవింగ్ లైసెన్స్ ఏదైతే ఉందో అది తీసుకుని వెళ్ళాల్సి అయితే ఉంటుంది. సో ఫోర్త్ వన్ వచ్చేసి వాహనం యొక్క రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అనేది తీసుకుని వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఫిఫ్త్ వన్ వచ్చేసి లబ్ధిదారుడి యొక్క బ్యాంకు పాస్బుక్ అనేది కంపల్సరీగా మీరు తీసుకుని వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఈ డాక్యుమెంట్ అనేది తీసుకుని వెళ్ళాల్సి అయితే ఉంటుంది. అయితే మనకు ఇదే పదిహేడవ తేదీ నుండి మీరు అప్లై చేసుకోవచ్చు. పదిహేడవ తేదీ నుండి పదమూడు పంతొమ్మిదవ తేదీ వరకు. సో మనకు ఎన్బిఎం పోర్టల్లో డిఏ లాగిన్ ద్వారా అయితే మీరు అప్లై అయితే చేసుకోవాలని చెప్పేసి అయితే ప్రభుత్వం రేపటి నుండి అయితే ఈ వాహనమిత్ర పథకానికి సంబంధించినటువంటి మనకు వెబ్సైట్ అనేది విడుదల చేస్తున్నారు. సో తప్పనిసరిగా ఎవరు మిస్ చేసుకోకుండా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.